Hi friends, welcome to Orey Macha YouTube channel. South ఆఫ్రికాతో జరగబోయే 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్కి సంబంధించి భారత్ జట్టును అయితే బీసీసీఐ అయితే ప్రకటించింది. ఈ జట్టులో చూసుకున్నైతే భారీ మార్పులు అయితే చోటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ సిరీస్కి వచ్చేసరికి కొత్త కెప్టెన్ అయితే నియమించడం జరిగింది. ఆ ప్లేయర్ ఎవరు, ఓవరాల్గా వచ్చేసరికి స్క్వాడ్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఏమేమి మార్పులు చేసింది బీసీసీఐ అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి సౌత్ ఆఫ్రికాతోనైతే టెస్ట్ సిరీస్ అయితే ఆడుతుంది. టెస్ట్ సిరీస్లో సెకండ్ టెస్ట్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మాత్రం అయితే ఈ రోజు వచ్చేసరికి మూడో రోజు అయితే నడుస్తుంది. ఇంకా 2 రోజులు అయితే ఉందని చెప్పుకోవచ్చు సెకండ్ టెస్ట్ సంబంధించి. అదే టెస్ట్ సిరీస్ ముగిసిన వెంటనే ఈ నెల 30 నుంచి మాత్రమైతే ఓడిఐ సిరీస్ అయితే ప్రారంభం కాబోతుంది సౌత్ ఆఫ్రికాతోని 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్. ఈ ఓడిఐ సిరీస్ సంబంధించి ఇప్పటికే సౌత్ ఆఫ్రికా జట్టునైతే సౌత్ ఆఫ్రికా క్రికెట్ బోర్డు అయితే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా మన బీసీసీఐ వచ్చేసరికి భారత్ జట్టుని కూడా అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో చూసుకుంటే భారీ మార్పులు అయితే చోటు చేసుకోవడం జరిగింది. గత సిరీస్లో భారత్ జట్టుకి ఈ సిరీస్లో భారత్ జట్టుకి అయితే పూర్తి అంటే పూర్తి డిఫరెంట్గా ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే 5 నుంచి 6 మార్పులు అయితే చోటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ ఓడిఐ సిరీస్కి వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా కానీ మహమ్మద్ సిరాజ్ వంటి ప్లేయర్స్ మాత్రమైతే రెస్ట్ ఇచ్చినట్లయితే బీసీసీఐ అయితే ప్రకటించడం జరిగింది. ఈ ఓడిఐ సిరీస్ కూడా అక్షర్ పటేల్ అయితే దూరం కానున్నారు. అదేవిధంగా వరుణ్ చక్రవర్తి మాత్రమైతే దూరం అవుతున్నాడు. ఓవరాల్గా ఈ నలుగురు ప్లేయర్లకు అయితే రెస్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శుభ్మన్ గిల్ వచ్చేసరికి పూర్తి స్థాయిలో అయితే కోలుకోకపోవడంతోనైతే ఓడిఐ సిరీస్ మొత్తానికి అయితే దూరం అవుతున్నాడు. ఇప్పటికే మన శుభ్మన్ గిల్ మాత్రమైతే గాయం నుంచి పూర్తి స్థాయిలో అయితే కోలుకోలేదు. చిన్న గాయమే అనుకున్నాం, కాకపోతే పెద్దగా అయినట్టయితే తెలుస్తుంది. ఇంకా అతను కోలుకోవడానికి దాదాపు 1 మంత్ సమయం పట్టే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. తర్వాత జరగబోయే సిరీస్లో కూడా శుభ్మన్ గిల్ అయితే ఆడడం చాలా అంటే చాలా కష్టంగా అయితే కనిపిస్తుంది. ఈ సంవత్సరం మొత్తం రెస్ట్ ఇచ్చే అవకాశం ఉంది. జనవరిలో మళ్ళీ ఆస్ట్రేలియాతో జరగబోయే సిరీస్లో రీఎంట్రీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. శుభ్మన్ గిల్ దూరం అవడంతోనే టీమిండియా కెప్టెన్ ఎవరు చేస్తారని అయితే సందిగ్ధంలో అయితే ఉండడం జరిగింది. ఒకనొక టైంలో వచ్చేసరికి మరోసారి రోహిత్ శర్మ కెప్టెన్ బాధ్యతలు చేపట్టబోతున్నట్లయితే రూమర్స్ అయితే రావడం జరిగింది. కాకపోతే వీటన్నిటికీ బీసీసీఐ మాత్రం అయితే ఫుల్ స్టాప్ పెట్టి ఈ ఓడిఐ సిరీస్కి వచ్చేసరికి KL రాహుల్ కెప్టెన్గా నియమిస్తున్నట్లుగా అయితే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మన శ్రేయస్ అయ్యర్ హెల్త్ అప్డేట్ కూడా రావడం జరిగింది. శ్రేయస్ అయ్యర్ ప్రజెంట్ మాత్రమైతే పూర్తి స్థాయిలో అయితే కోలుకున్నాడు. ఫిట్నెస్ విషయంలో ఇంకా కొంచెం టైం పట్టే అవకాశం ఉన్నట్లయితే బీసీసీఐ వర్గాల నుంచి అయితే తెలుస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఇద్దరు ప్లేయర్లు మాత్రమైతే గాయంతో దూరం అవడం జరిగింది. నలుగురు ప్లేయర్లకు అయితే రెస్ట్ ఇవ్వడం జరిగింది. హార్దిక్ పాండ్యా మాత్రమైతే డైరెక్ట్ ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడకుండాను డొమెస్టిక్ క్రికెట్ ఆడి తన ఫిట్నెస్ నిరూపించుకుంటే ఇంటర్నేషనల్ క్రికెట్ అయితే ఆలోచిస్తానని ఇప్పటికే బీసీసీఐ ప్రకటించడం జరిగింది. ఓవరాల్గా తుది జట్టులో వచ్చేసరికి 5 నుంచి 6 మార్పులు అయితే చోటు చేసుకోవడంతోనే ఇప్పుడు జట్టులో వచ్చేసరికి ఎవరెవరికి చోటు లభించింది, ఎవరెవరు ఉన్నారు జట్టులో వచ్చేసరికి అనేది క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం.
తుది జట్టులో చూసుకుంటే మా సీనియర్ క్రికెటర్ అయిన విరాట్ కోహ్లీతో పాటు రోహిత్ శర్మ మాత్రమైతే, వీరితో పాటు యశస్వి జైస్వాల్, తిలక్ వర్మ, KL Rahul, Rishabh Pant, Washington Sundar, Ravindra Jadeja, Kuldeep Yadav, Nitish Kumar Reddy, Harshit Rana, Ruturaj Gaikwad, Prasidh Krishna, Arshdeep Singh, Dhruv Jurel వంటి స్క్వాడ్ అయితే ఉండబోతుంది. ఇందులో చూసుకుంటే మాత్రం అయితే చాలా సిరీస్ల తర్వాత రవీంద్ర జడేజాకి అయితే ఓడిఐ సిరీస్లోకి అయితే రావడం జరిగింది. అదేవిధంగా చాలా రోజుల తర్వాత రుతురాజ్ గైక్వాడ్ మాత్రమైతే ఓడిఐ జట్టులోకి అయితే బీసీ అయితే ఎంపిక చేయడం జరిగింది. ఇటీవల సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఓడిఐ సిరీస్లో వచ్చేసరికి రుతురాజ్ గైక్వాడ్ వరుస సెంచరీతో రాణించడంతో అయితే తుది జట్టులోకి అయితే రావడం జరిగింది. ప్రజెంట్ రుతురాజ్ గైక్వాడ్ ఫామ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. అందుకే తుది జట్టులోకి అయితే ఎంపిక చేస్తున్నట్లయితే చెప్పడం జరిగింది. అక్షర్ పటేల్ దూరం అవడంతో అతని ప్లేస్లో వచ్చేసరికి రవీంద్ర జడేజాని అయితే తీసుకోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే పేస్ బౌలింగ్లో హర్షిత్ రాణా, ప్రసిద్ధ్ కృష్ణ, అర్ష్దీప్ సింగ్ మాత్రం అయితే పేస్ అటాకింగ్ అయితే ఉంది. స్పిన్నర్లో చూసుకుంటే కుల్దీప్ యాదవ్, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్తోనైతే స్పిన్ ఉంటుంది. ఆల్రౌండర్, పేస్ ఆల్రౌండర్ వచ్చేసరికి నితీష్ కుమార్ రెడ్డిని అయితే తీసుకోవడం జరిగింది. హార్దిక్ పాండ్యా అందుబాటులో లేకపోవడంతోనే నితీష్ కుమార్ రెడ్డిని అయితే మరోసారి అయితే కొనసాగించడం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన శ్రేయస్ అయ్యర్ దూరం అవడంతో అతని ప్లేస్లో వచ్చేసరికి రుతురాజ్ గైక్వాడ్ అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మిడిల్ ఆర్డర్ వచ్చేసరికి తిలక్ వర్మను కూడా ఎక్స్ట్రాగా అయితే తీసుకోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే స్క్వాడ్ మాత్రం అయితే పర్వాలేదు అనుకోవచ్చు. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ స్ట్రాంగ్ అయిన ప్లేయర్స్ అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే శుభ్మన్ గిల్ అయితే దూరం అవడంతో అతని ప్లేస్లో ఉన్న బ్యాకప్ ఓపెనర్ అయిన యశస్వి జైస్వాల్ మాత్రం అయితే ప్లేయింగ్ లెవెన్లోకి అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ప్లేయింగ్ లెవెన్లో పెద్ద అయితే మార్పులు అయితే ఉండకపోవచ్చు. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, తిలక్ వర్మ, రుతురాజ్ గైక్వాడ్, KL Rahul, Washington Sundar, Nitish Kumar Reddy, Ravindra Jadeja, Kuldeep Yadav, Prasidh Krishna, Arshdeep సింగ్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రిషబ్ పంత్ అదే విధంగా ధ్రువ్ జురేల్ మాత్రం అయితే బెంచ్కే పరిమితం అవ్వాల్సి అయితే ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ప్లేయింగ్ లెవెన్ ఈ విధంగానే ఉంది ఈ స్క్వాడ్లో మాత్రం అయితే. ఇంకా ఫుల్ అనాలిసిస్ అయిన తర్వాత పర్ఫెక్ట్ ప్లేయింగ్ లెవెన్ గురించి అయితే రాబోయే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.